నమస్కారం, నేను మీ షణ్ముఖ్. ఈరోజు మనమందరి స్టూడియోలో పొలిటికల్ అనలిస్ట్ మధుసూదన్ రెడ్డి గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే
సార్ మధుసూదన్ రెడ్డి గారు, శ్యామల రెడ్డి అనాలో శ్యామల గారు అనాలో గౌరవనీయులైనటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి అయినటువంటి శ్యామల గారికి ఈరోజు చాలా ఆరోపణలు చేశారు సార్. అది ఏదో ప్రజా సమస్యల మీద కాదు, లేకపోతే రాష్ట్ర సమస్యల మీద కాదు, లేకపోతే ప్రాజెక్టుల మీద కాదు, లేకపోతే అభివృద్ధి మీద కాదు, లేకపోతే సంక్షేమం మీద కాదు, పోనీ సినిమా ఇండస్ట్రీకి సంబంధించి కూడా కాదు. కేవలం చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని టార్గెట్ చేస్తూ తనకిచ్చినటువంటి అనితర బాధ్యతను నెత్తిన మోసుకుంటూ గౌరవనీయులైనటువంటి శ్యామల గారు వ్యాఖ్యలు చేశారు. ఏమని వ్యాఖ్యలు అంటే, శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు పిల్లికి కూడా బిచ్చమేరు, రెండు ఎకరాల నుంచి రెండు లక్షల కోట్ల వరకు ఎలా సంపాదించారు అని చెప్పేసి ఇది చెప్పాలి, జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి సేవలు వీళ్ళు ఎక్కడ చేస్తున్నారు అని చెప్పి కూడా వ్యాఖ్యానించారు సార్. మరి దీనిపై మీ స్పందన ఏంటి?
అమ్మ, గోదావరి జిల్లా చెల్లెమ్మ, కొద్దిగా చెప్తా ఇను. అతి సామాన్యమైన రైతు కుటుంబంలో పుట్టి చంద్రబాబు నాయుడు గారు మీ నాయకుడిలాగా బేగంపేట పబ్లిక్ స్కూల్లో టెన్త్ క్లాస్ పేపర్లు కొట్టేసి ఎగ్జామ్ రాయలేదమ్మా. అది తెలుసుకో, పోయి పంజాగుట్ట హైదరాబాద్లో తిరుగుతుంటావు కదా, రింగ్ రింగ్ అంట, పోయి చూడు కేసు ఉందో లేదు. రెండు, మీ నాయకుడు ఇంటర్మీడియట్ ఏడ చదివాడు అది ఒక్కరు చెప్పు అమ్మా, ఏ కాలేజీలో చదివాడోనా కొద్దిగా చెప్పు తల్లే, నీకు తెలిసినట్లేదు. సాక్షిలో కూర్చున్న జర్నలిస్టులు రాసిన రోతరాతలు చదివితే నువ్వు కూడా గబ్బు పట్టిపోతావు తల్లి. ఒక ఆడబిడ్డగా మంచి సలహా ఇస్తుండ తీసుకో. తర్వాత మీ నాయకుడు డిగ్రీ ఆడ చదివాడో ఒకసారి ఆ కాలేజీకి పో, అటెండెన్స్ రిజిస్టర్ చూపి. అంటే మీ నాయకుడికి చదువు రాదు. మీ నాయకుడికి అరవై నాలుగు కళల్లో నువ్వు కూడా కళాకారినివే కదా. అరవై నాలుగు కళల్లో ఒక కళ ఉంటుంది, చోర కళ, అది తెలుసు మీ నాయకుడికి, మిగతా అది ఏం తెలియదు. రెండోది, మీ నాయకుడిది రెండు వేల నాలుగుది ఒకసారి అఫిడవిట్ తీసి చూసుకో. నువ్వు చంద్రబాబు నాయుడు బొచ్చు నరిసినంత ఉండదు నీ వయస్సు, నువ్వు కూడా బాబుగారి గురించి మాట్లాడేదానివా? సరే, బాబుగారు ఉన్నత విద్య చదువుకున్నాడు ఎస్వి యూనివర్సిటీలో, గొప్ప విద్యార్థి నాయకుడు. కానీ విద్యార్థి దశలోనే రాజకీయాల అవపోసన పెట్టి కేంద్ర శ్రీమతి ఇందిరాగాంధీ ఇందిరాగాంధీ చచ్చిపోయేలకు నువ్వు పుట్టినవో లేదో తల్లే, ఆమె ఇచ్చింది బీఫామ్ ఆయనకి. తద్వారా ఎమ్మెల్యే అయిండు, మంత్రి అయిన తర్వాత మ్యారేజ్ చేసుకున్నాడు ఆయన. తెలుసా ఆయన గురించి నీకా? సరే, చంద్రబాబు నాయుడు భూస్వామి కుటుంబంలో పుట్టలా, కానీ భువనేశ్వరి మేడం ఎవరమ్మా? అసలు స్వర్గీయ నందమూరి తారక రామారావు ఆ రోజు రెమ్యునరేషన్ ఎంతో తెలుసు నీకా? భార్య భువనేశ్వరిదేవి గారి ఆస్తి ఎంతో తెలుసు నీకా? భార్య భువనేశ్వరి గారి ఆస్తి గురించి చెప్తే ఆ రోజుకి నీ నాయకుడికి బతుకేందో చూసుకో ఒకసారి.
చంద్రబాబు నాయుడు పెళ్ళైన నాటికి భువనేశ్వరిదేవి ఎన్టీ రామారావు కూతురు అన్న సంగతి మర్చిపోయాను. వాళ్ళు వేసే బిస్కెట్లకు అలవాటు పడి ఏదంటే అది మాట్లాడబాకు. నువ్వు మాట్లాడతావా? కాబట్టి ఎవిడెన్స్ ఉంది. మీ నాయకుడు చేసిన దోపిడీకి మీ ఎవిడెన్స్ ఆధారంతో మాట్లాడుతున్నారు. మాలాంటి వాళ్ళం మాట్లాడినా నీ దగ్గర ఒక ఆధారం చూపి అమ్మా. నోటికి ఏది పడితే సాక్షి జర్నలిస్టులు కూర్చున్న రోతరాతలు అదే అవినీతి పత్రిక, అవినీతి పుత్రిక. అది వాళ్ళు రాసిచ్చిన రోతరాతలు కాదు. ఇప్పుడు ఈరోజు నీ కెమ్మి నీ మీద ఒక కేసు పుట్టప్పు చేసి ఆ ఆధారాలు పట్టకరమ్మంటారు, తెచ్చి చూపిస్తావా? తెచ్చి చూపిస్తావా శ్యామలాదేవి? నోటికి ఏది పడితే అది మాట్లాడటం కాదు, ఇత్తి ఎవిడెన్స్తో మాట్లాడేది ఏది మాట్లాడినా. నందమూరి తారక రామారావు ఎంత పెద్ద కోటీశ్వరుడు, ఆయన ముఖ్యమంత్రి అయ్యే నాటికే వందల కోట్లకు అధిపతి. అది మర్చిపోతున్నావు నువ్వు. అందువల్ల ఈరోజు అసలు మీ నాయకుడు ఎక్కడన్నా పిల్లి భిక్షం పెట్టినోడు మీ నాయకుడే. ఈరోజు ఎన్టీఆర్ ట్రస్ట్ని స్థాపించి ఎలా తలసేమ పోయి బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ చూసుకో, విజయవాడకు పోయి పన్నెండు వందల మంది ఆడపిల్లల్ని సొంత తల్లిలాగా చదివిస్తుంది, అది చూసుకో. గండిపేట స్కూలు పోయి చూసుకో, ఎంతమంది విద్యార్థులకి విద్యాదానం చేస్తున్నారు. ఒక తట్టు ట్రస్ట్ ఏదన్నా వరదల్లో వస్తే నిన్న ఎన్టీఆర్ ట్రస్ట్ చేసిన సేవలు చూసుకో, దానికి కూడా పెద్దమ్మ భ భువనేశ్వరి గారే. ఇవన్నీ తెలియకుండా ఎగిసి ఎగిసి పడబాకు. నీకేదో ఒక పదవి ఇచ్చాడని చెప్పి మాట్లాడు తప్పులేదు. ఇవాళ మీ నాయకుడు ఏమన్నా ఏమిచ్చాడమ్మా వరదల్లో బుడమేరులో మునిగిపోయిన వాళ్ళకి? ఆ ఎన్టీఆర్ స్కూల్ చూడరాదు, పోయి చూసుకో తెలుస్తుంది. క్యాన్సర్ హాస్పిటల్కి పో, ఇవాళ తలసీమా రోగులకి bed bank twenty four by seven, కులాలు చూడకుండా మతాలు చూడకుండా రక్తం కావాలనిస్తే రక్తదానం చేస్తున్నారు, విద్యాదానం చేస్తున్నారు. తర్వాత డ్రింకింగ్ వాటర్ ఎక్కడ బట్టిన గిరిజన ప్రాంతాల్లో మారుమూల పల్లెల్లో ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా డ్రింకింగ్ వాటర్ మంచి శుద్ధ జలాలు అందిస్తున్నారు. ఏడగట్టాడమ్మా మీ నాయకుడా? ఒక్క ప్లాంట్ చెప్పు, కనీసం పులివెందుల చుట్టుపక్కల చూపించగలవా? మిడిసి మిడిసి మాట్లాడబాకు. అదేవిధంగా పిల్లికి బిచ్చం పెట్టినోడు, అమ్మకి అన్నం పెట్టినాడు, చిన్నమ్మకు బంగారు గాజులు చేపించిందంట. నాది కాదు ఈ డైలాగు, మీ స్వర్గీయ రాజశేఖర రెడ్డి అసెంబ్లీలో చెప్పిండు. తల్లికి అన్నం పెట్టమని ముందు పోయి మీ నాయకుని పోయి కన్న తల్లికి అన్నం పెట్టుకోమను. కన్న తల్లినే ఇంట్లో నుంచి చదివేచాడు, తోడబుట్టులు చెల్లుని చదివేచారు. పుడింగి పుడింగి మాటలు మాట్లాడే నువ్వు ఎంతలో ఉండాలో అంతలో ఉంటే బాగుంటుంది. ఎందుకంటే నువ్వు చూసావమ్మా, ఇప్పుడు రేపు కేసు పెడతారు నీ మీద. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి మీద నీ ఇష్టం వచ్చినట్టు ఆరోపణలు చేస్తే ఆ ఆరోపణలు నిరూపించమంటే యా నుంచి తెచ్చిస్తావమ్మా? నీ దగ్గర కుంకుమ పూసుకునే కాగితాలన్నా ఉండయా? ఎవిడెన్స్ చూపించగలవా నువ్వు? ఒక్క ఎవిడెన్స్ ఆధారాన్ని చేతిలో పెట్టుకొని మాట్లాడమ్మా. నీ ఇష్టం వచ్చినట్టు సాక్షులు జర్నలిస్టులు మిమ్మల్ని ఆ రంబటి రాంబాబు గారిని ఒకటే, ఆ మచిలీపట్నం ఒకడు ఉన్నాడు కదా, ఈ కాపు కులానికి సంబంధించిన వాళ్ళు మిమ్మల్ని వాడేస్తున్నాడు. ఏ జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన సామాజిక వర్గం వచ్చి బయటికి ఎందుకు మాట్లాడటం లేదు తల్లి? మూసుకొని ఇళ్ళలో ఎందుకు కూర్చొని ఉన్నారు?
జగన్మోహన్ రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన వాడు ఒక్కడు కూడా బయటకు వచ్చి మాట్లాడటం లేదే. మేము కాపులందరినీ ఎందుకు ఉసగలుపుతున్నాడు తెలుసు మీకా? అంబటి రాంబాబుని ఎందుకు ఉసగొలుపుతున్నాడు? మచిలీపట్నం పేరు నాన్ని ఎందుకు ఉసలు పెడతాడు? కాపుగాయమ్మా, ప్రజలకు కాపుగాయి, ప్రజాస్వామ్యాన్ని కాపుగాయి, రాజ్యాంగాన్ని కాపుగాయి, చట్టాన్ని కాపుగాయి. అంతేగాని జగన్మోహన్ రెడ్డి ఇంటి కాపలా కుక్కలాగా మాత్రం ఉండబాకు. నేను ఒక్కటే చెప్తున్నా నీకు, ఆడబిడ్డవి కొంచెం అదుపులో ఉండు, అంతే తప్ప నోటికి ఏది వస్తే అది మాట్లాడితే నష్టపోయేది నువ్వే తల్లి. ఇంతకంటే నేనేం చెప్పలేను. చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడే ముందు నందమూరి తారక రామారావు ఇంటి అల్లుడని సంగతి మర్చిపోబాకండి మీరు. పెద్ద ఆయన ఇచ్చినటువంటి ఆస్తులతోటే వాళ్ళు వ్యాపారాలు చేసుకొని తెల్లని వైట్ స్వచ్ఛమైన పుస్తకం లాంటి వాళ్ళు. వాళ్ళ బిజినెస్లన్నీ మీ నాయకుల్లాగా దోచేసి దాచేసి ఫ్యాక్టరీలు ఏం కట్టుకోలే వాళ్ళు. మొత్తం నువ్వు స్టాక్ మార్కెట్కి పోయినా, ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీస్కి పోయినా, ఆర్ఓసీకి పోయినా వాళ్ళ డాక్యుమెంట్లు అన్నీ మీ కళ్ళెదుటే ఉంటాయి. మీరు లేస్తే చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు అంటే పక్కన భువనేశ్వరి లక్ష్మీదేవి లాంటి భువనేశ్వరి కూడా ఉందన్న సంగతి మర్చిపోబాకండి అని మాత్రం చెప్పగలను నేను.
మీ సమయాన్ని వెచ్చించినందుకు ధన్యవాదాలు సార్. మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.